మదర్ సర్వీస్ సొసైటీ చలివేంద్రం ప్రారంభం. మదర్ సర్వీస్ సొసైటీ సేవలు అభినందనీయం. స్వచ్ఛంద సేవకులు బి.దాస్. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని మార్చి తొమ్మిదిన ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండల కేంద్రం ప్రధాన సెంటర్ వద్ద మదర్ సర్వీస్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు, ఎన్జీఓస్ అసోసియేషన్ జాతీయ సంయుక్త కార్యదర్శి, సేవారత్న నేషనల్ అవార్డు గ్రహీత మల్లాది ప్రసాదరావు ఆధ్వర్యంలో రెండవ సంవత్సరం ఏర్పాటు చేసిన చలివేంద్రం శిబిరాన్ని ప్రముఖ స్వచ్ఛంద సేవకులు human rights foundation founder B Dasu చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాసు మాట్లాడుతూ ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్వచ్ఛంద సేవ చేస్తున్న మదర్ సర్వీస్ సొసైటీ స్వచ్ఛంద సేవ సంస్థ సేవలు అత్యంత అభినందనీయమని, ఎటువంటి లాభాపేక్ష లేకుండా స్వచ్ఛంద సేవ చేస్తున్న మదర్ సర్వీస్ సొసైటీ స్వచ్ఛంద సేవ సంస్థ సేవలు అత్యంత అభినందనీయమని ప్రశంసించారు. కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మదర్ సర్వీస్ సొసైటీ చేసిన సేవలు అమోఘమని ఆయన పేర్కొన్నారు. వేసవి కాలంలో బాటసారీలు మరియు ప్రజల దప్పికను తీర్చేందుకు దాతల సహకారంతో ఉచిత మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేసిన మదర్ సర్వీస్ సొసైటీ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మల్లాది ప్రసాదరావుకి అభినందనలు తెలిపారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని పేర్కొన్నారు. మదర్ సర్వీస్ సొసైటీ అధ్యక్షులు, ఎన్జీఓస్ అసోసియేషన్ జాతీయ సంయుక్త కార్యదర్శి ప్రసాదరావు మాట్లాడుతూ నవ సమాజ నిర్మాణంలో సమాజ సేవకు అంకితమై మదర్ సర్వీస్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కోవిడ్ లాంటి విపత్కరమైన పరిస్థితుల్లో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. మన దేశ స్వతంత్ర సమరయోధులు మహనీయుల బాటలో మదర్ తెరిసా స్ఫూర్తితో గ్రామీణ పేదరిక నిర్మూలన లక్ష్యంగా మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రసాదరావు తెలిపారు. గ్రామ పెద్దలు, పలువురు ప్రముఖులు మాట్లాడుతూ మానవతా దృక్పథంతో, దేశభక్తితో, సమాజం పట్ల అంకిత భావంతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మల్లాది ప్రసాదరావు లాంటి స్వచ్ఛంద సేవకులు మా గ్రామాల్లో ఉండటం ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఉపాధ్యక్షులు విద్యాధరావు, మహేష్, రవికుమార్, గ్రామ పెద్దలు Chatla Venkataratnam, Chittibabu, Venkateswararao, P Antony, auto union నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొంత చేయాలనేటువంటి తపన పడుతున్నటువంటి మరి మల్లాది ప్రసాద్ గారికి మరి మీడియా మీడియా పరంగా, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలో కూడా నేషనల్ జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ అనేక మందిని కలుసుకుంటూ నా వంతు సహకారం చేస్తాను, మీ వంతు కూడా సహకరించండి అనేటువంటిది చేస్తున్నారు. వారికి వారికి మీ అందరూ తరఫున కూడా, మన గ్రామం తరఫున కూడా వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తీసుకోవటం కాకుండా సమాజానికి ఇవ్వటంలో ఆనందం ఉందని రామకృష్ణ పరమహంస గారు అన్నారు. వాటన్నిటిని గుర్తుంచుకొని మనం కూడా సాధ్యమైనంత వరకు ఈ కార్యక్రమాన్ని వేసవి కాలం అయ్యేంత వరకు మనందరం కూడా తలా ఒక చేసి దీన్ని మరి ముందు కొనసాగించాలనే ఉద్దేశంతో మీ అందరికీ మనసారా వేడుకుంటూ, రిక్వెస్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి.